ఇది కడాయి పెట్టుకున్న తర్వాత అటుకుల్ని క్రిస్పీగా వేసుకోవాలండి. అయితే పాప జల్లెడ పట్టింది. ఇలా ఇట్లా క్రిస్పీగా కావాలండి, అంటే కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది, కడాకైతే మళ్ళా అట్లా చేసుకోవాలి మనం. అటుకులన్నీ కూడా అట్లనే చేసుకోవాలి. మళ్ళీ బాగాసేపు ఉంచినా కూడా మాడిపోతుంది, పెద్ద మంట పెట్టుకున్నా మాడిపోతాయి ఇవి. చిన్న మంట మీదనే దగ్గర ఉండి చూసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం ఇట్లా వెంట వెంటనే కాలిపో కాలుతున్నాయి, వేరే అయిపోతున్నాయి. ఇప్పుడు వెంటనే పోసేసుకోవాలి ఇందులో. కొంచెం లేట్ చేస్తే లేదు. ఇప్పుడు మొత్తం అటుకులు అటుకులన్నీ కూడా అది వేయించడం అయిపోయింది. ఓన్లీ వేయించడమే, కొంచెం క్రిస్పీగా అయ్యేటట్టు చేసుకోవాలి. ఇట్లా నలిపితే నలుపుతాడు అలా రెండు కిలోలు అంతా.
చూడండి ఇక్కడ.
ఒకటి అటుకులేమో రెండు కిలోలు, Pelalu ఒక కిలో. అయితే ఏమైంది, వాటన్నిటికి కూడా ఒక కిలోకి పదహారు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, సిక్స్టీన్. అట్లా మూడు భాగాలు తీసుకున్నా, మొత్తం యాభై దాకా తీసుకున్నాను అనుకో అటు ఇటు. మళ్ళీ కరివేపాకు ఇంత తక్కువ తీసుకున్నా, చూడండి ఇంత తీసుకున్నా. అలాగే ఈ పల్లీలు వచ్చేసి కిలోకు రెండు వందల గ్రాములు, అంటే పావు కిలోకు కొంచెం తక్కువ కదా, ఫిఫ్టీ గ్రామ్స్. అయితే ఇది మొత్తము ఆరు వందల గ్రాములు, అంటే ఇది వచ్చేసి అర్ధ కిలోకి ఎక్కువ ఉందండి, ఆరు వందల గ్రాములు ఇది పల్లీలు. అలాగే పుట్నాలు కూడా ఇంత తీసుకోవాలి. అలా పసుపు ఏమో ఒకటిన్నర స్పూను, ఉప్పు కూడా ఒకటిన్నర స్పూను, అంటే మూడు కిలోలకి కొలత చెప్తున్నాను నేను, పల్లీలకు దీనికి అన్నిటి కలిపి. అలాగే ధనియాలు మూడు స్పూన్లు, ఆవాలు మూడు స్పూన్లు, ఇవేమో ఆరు స్పూన్లు, ఇవి చక్కెర కూడా ఆరు స్పూన్లు అండి. ఇది గ్రైండ్ చేసుకొని పొడి చేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఇంకా ఎల్లిపాయలు ఉన్నాయి, కిస్మిస్లు ఉన్నాయి వేస్తే. కానీ ఇది ఇది ఎందుకు అంటే స్వాముల కోసం అండి. అయ్యప్ప స్వాములకి అయ్యప్ప స్వాములకి కేరళ అదే శబరిమల వెళ్తున్నారు కదా, దానికోసం అని నేను ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు టైం చూడండి, మళ్ళీ పైన పైన పెడదాం అయ్యా ఇది. అలాగే ఈ ఇది కట్ చేసిన ప్యాకెట్, అంటే నువ్వుల నూనె కాకుండా ఇది వాడుతున్నా అండి. ఇది మూడు కప్పులు తీసుకోవాలి అంత క్వాంటిటీకి. అయితే స్వాములతో పాటు మా ఆయన నాన్న కూడా వెళ్తారు, ఇంకా ప్రిపేర్ చేయమన్నాడు. ఇంకా మనకు అదృష్టం కూడా కావాలి కదండి స్వాములకు చేయడం. అలా నాకు ఈ రకంగా ఛాన్స్ వచ్చింది.
మళ్ళా అన్నిటికీ పట్టుకోవాలి కదా, వాటన్నిటికి కూడా నేను ఇది ఇంత పోసుకుని ఇప్పుడు ప్రస్తుతం. తర్వాత దీంట్లో మనం సపరేట్ సపరేట్ తీసుకోవాలి. ఏంటి అంటే ఆ పల్లీలు వేయించుకోవాలి ఫస్ట్, తర్వాత పుట్నాలు అవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు దాని తర్వాత తాలింపు వేసుకోవాలి. ఎందుకంటే దా పల్లీలు మనం తాలింపులో వేసామనుకో మాడిపోతాయి అటు ఇటు అవుతాయి. కాబట్టి ముందే మనం ఆయిల్లో వేయించుకోవాలి, అంటే గోలించుకోవాలి. అట్లా ఆయిల్లో తీసుకోవాలి. ఇప్పుడు పల్లీలు గోలించుకుందాం. ఉడుకున్నాయి మొత్తం మంచిగా గోలాలి, ఇవన్నీ కూడా పలగాలి, అప్పుడే అయినట్టు పలిగినట్టు గుర్తుంటుంది మనకి. అప్పుడు తీయాలి బయటకి, మాడిపోకుండా చూసుకోవాలి మె మెయిన్. మొత్తానికి అయిపోయినాయి. చాలా టైం తీసుకుంటుంది వేగడానికి, మళ్ళీ ఎక్కువసేపు ఉంచినా కూడా మాడిపోతాయి కదా, తీసేసింది బెటర్. పలిగినాయి అక్కడక్కడ, కొన్ని కొన్ని పగిలినట్టు కొడతలేవు. మా ఆయన పుట్నాలు వేయొద్దు అన్నాడు, పల్లీలు వేయమన్నాడు, అందుకే మళ్ళీ కూడా పల్లీలే తీసుకుంటున్నా. టూ టైమ్స్ సేమ్ క్వాంటిటీ. ఇంకా ఇవి కూడా వేగాలి ఇక, ఇవి కూడా గోలినాయి ఇక, ఎందుకంటే ఎక్కువసేపు ఉంచినాం అనుకో మళ్ళా బ్లాక్ అయిపోతాయి ఇక, మాడిపోతాయి. ఇవి పెద్ద మంట మీదనే దగ్గరుండి చూసుకోవాలి. ఇవి ధనియాలు మూడు స్పూన్లు అండి, కచ్చాపచ్చా దంచుకోవాలి. నేను గ్రైండ్ చేసుకున్నా డైరెక్ట్. అలా నూనె బాగా వేడైపోయింది. అలాగే ఆవాలు కూడా మూడు స్పూన్లు. ఇవన్నీ కొంచెం వెంటనే వేగుతాయి, ఆయిల్ వేడైంది కాబట్టి. అలాగే పచ్చిమిర్చి ఒక యాభై అని చెప్పాను కదా, మూడు కిలోలకి.
ఇవన్నీ కూడా పచ్చిమిరపకాయలు గోలినాయండి, అంటే క్రిస్పీగా అయినాయి. అయితే ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుంటున్నాము, ఎందుకంటే అవి మాడిపోతున్నాయి మళ్ళీ లేట్ చేస్తే. ఇవి కూడా ఇవి కరివేపాకు కూడా మొత్తం కూడా క్రిస్పీగా కావాలి, అప్పుడే కరకరలాడుతాయి కదా అట్లా తిన్నప్పుడు. అంటే అటుకులు ఇట్లా మెత్తబడకుండా ఉంటాయి అన్నట్టు. ఇది క్రిస్పీగా ఉంటేనే అట్లా అన్నట్టు మంచిగా ఉంటుంది. తాలింపు అనేది క్రిస్పీగా ఉండాలి అన్నట్టు. ఇందులో కొంచెం వాటర్ ఉంది కదా, అందుకే ఇట్లా అవుతుంది. ఇది కూడా మస్తు పచ్చిమిర్చి పచ్చిమిర్చి అనేది చాలాసేపు అంటే గోలియడం జరిగింది, ఎందుకంటే ఇట్లా రావడం కోసము బాగా టైం తీసుకుంది అన్నట్టు. అట్లా అన్నిటికి కూడా చాలా టైం పడుతుంది. ఆల్రెడీ వన్ అవర్ అయిపోయింది, ఇదంతా ప్రాసెస్ నడుస్తూనే ఉంది అన్నట్టు. అప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా అయితేనే ఉంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిందండి, ఇట్లా అయింది చూడండి కరివేపాకు క్రిస్పీ అయినట్టే. ఇప్పుడు ఒక ఆరు స్పూన్లది ఇది నువ్వులు అండి. నువ్వులు వేసుకున్న తర్వాత కొంచెం వేగంగానే అట్లా ఇప్పుడు నువ్వులు వేసుకున్న తర్వాత ఇక పసుపు వన్ అండ్ హాఫ్ స్పూన్ అండి. ఇది కూడా కొలత తీసుకుని పసుపు వచ్చేసి మూడు స్పూన్లు అండి, అంటే మూడు కిలోలకు.
ఇప్పుడంటే కలపాలంట.
కొన్ని పల్లీలు దీంట్లో వేసుకొని మిక్సీ చేయాలి, అటుకులలో కలుపుకోవాలా. కొన్ని వేసి కలుపుకొని మళ్ళీ ఒక కొన్ని అట్లా మధ్యలో అంటే మళ్ళీ అటుకులు, మళ్ళీ ఇవి ఆడేయాలి, మళ్ళీ పల్లీలు ఆడేయాలి అట్లా. ఇప్పుడు మళ్ళీ సగం వేసినాం కదా, సగం పల్లీలు, సగం మళ్ళీ అటుకులు, సగం పల్లీలు, ఇట్లా ఇట్లా వేయాలి. ఇప్పుడు మా పాప నాకు హెల్ప్ చేస్తుంది, కలుపుతాడ, దానికి ఇంట్రెస్ట్ చేస్తూ ఉంటుంది. పచ్చిమిరపకాయలు అయితే ఎండుమిర్చి లాగా అయిపోయినాయి మొత్తం కలరు. ఇవి ఇప్పుడు కలుపుకుంటున్నాం. ఇప్పుడు స్పూన్ చక్కెర ఉప్పు రెండు కలిపేసుకున్నాం, పొడి ఉండే కదా అవి ఇలా అయినాయి. కొంచెం ఇంకా పసుపు పడుతుంది, అయితే పసుపు పడుతుంది మళ్ళీ దీనికి దీనికి ఇంకా సరిపోలేదు పేలాలకి, కాబట్టి మళ్ళీ ఆయిల్ తీసుకున్నా ఒక రెండు కప్పులు. తర్వాత చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి పేలంతా కూడా కంప్లీట్ అయిపోయినాయి. అవి సంచులు ఆల్రెడీ నింపింది, కొన్ని ఇక్కడ ఇందులో నింపింది, అలాగే ఇక్కడ కూడా. అయితే కొంచెం ఆయిల్ పసుపు తక్కువ ఉంటే మళ్ళీ యాడ్ చేసాం పేలాల కోసము. అలాగే ఎల్లిపాయ లేకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది కంపల్సరీ. మా ఆయన అయ్యప్ప స్వాములకు సంబంధించి కట్టేసిస్తున్నాడు ఈ పేలాలకి అటుకులకి సరిపోలేవని ఇంకా పచ్చిమిర్చి హెల్ప్ చేస్తాడు, ఇట్లా చేయాల్సిందే కదా. పల్లీలు కూడా గోలిచ్చినవి ఇంకా ఎక్కువని. పల్లీలు ఇవి కూడా కిలో అనుకుంటా, కిలో అట్లయితాయి. ఎందుకు ఎక్కువ అంటే పుట్నాల బదులు పుట్నాలు తిని అన్నాడు, అందుకని ఇంకా పల్లీలే ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది. అందుకే అంటే డబ్బులు అన్నట్టు ఇక పల్లీలు హాఫ్ అయితే ఇవి కూడా హాఫ్ అన్నట్టు పుట్నాలు అయితే దా పుట్నాల బదులు ఇంకొక హాఫ్ ఎక్కువ ఇవి అట్లా కిలో అన్నట్టు ఇవి అర్ధ కిలో బదులు.
కరివేపాకు ఇట్లా మొత్తం కడాకు కావాలి, పేపర్ టైప్ ఇట్లా ఇరిగిపోతుంది చూడండి. ఇది కరివేపాకు దానికి అటుకులకే కొంచెం మాడిపోయినట్టు అయింది కాబట్టి ఇప్పుడు కొంచెం మళ్ళీ మరీ ఎక్కువ కాకుండా తీస్తున్నా. ఇవన్నీ కూడా ఒక ఎన్ని తీసుకున్నామంటే మళ్ళీ ఎనభై తీసుకున్నాము, అంటే యాభై వేసినాం కదా, అవన్నీ కూడా మాడిపోతే మళ్ళీ ఇవి తీసుకొని అవి తీసేసి ఇంక వేయాలి. ఆ రోజు నైట్లో కాబట్టి అట్లా అయింది అది. ఇప్పుడు తేడా కాకుండా చూసుకుంటున్నాం ఇంకా అట్లా. మళ్ళీ ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తా కొన్ని, ఎండుమిర్చి కూడా వేస్తున్నా కొన్ని. అటుకులన్నీ కూడా ఇలా జల్లెడ పట్టుకోవాలి, ఇట్లా ఇది వెళ్తుంది అన్నట్టు డస్ట్ తీసేసేయాలి మొత్తం దాన్ని అటుకులది. అది లేకుండా చూసుకోవాలి మనం, జల్లెడ పడితే క్లియర్ అయిపోతుంది అంతా కూడా. వీటిని ఇప్పుడు వేయించుకో వేయించుకోవాలి ఇట్లా చిన్న మంట మీద అటుకులని వేయించుకోవాలి. కడాకి కడాకు చేసుకోవాలి వీటిని. ఏం ఆయిల్ లేకుండా నార్మల్గానే కొంచెం ఇట్లా ప్లేన్ ఉంది కదా ఇది, ఇప్పుడు వెడల్పుగా ఇట్లా దగ్గరకు వస్తుంది అన్నట్టు, మళ్ళీ ఇరిస్తే కూడా ఇరిగిపోతాయి, అట్లా కడాకు అవుతుంది అన్నట్టు. మొత్తము ఐదు కిలోల అంటే మూడు కిలోల అటుకులు రెండు కిలోల పేలాలకి ఈ గిన్నెతోని టోటల్ ఎన్ని పోసిన అంటే ఇరవై ఇరవై గిన్నెలు పోసిన, ఇంత తీసుకున్నా. ఈ అటుకులు ఇట్లా వేయించిన తర్వాత ఇట్లా కడాకి ఇట్లా అయిపోతాయి, స్టిప్ స్టిప్ అయ్యి కొంచెం ముడతలైనట్టు దగ్గరకు వస్తాయి కదా ఇలా. ఈ పేలాలేమో ఒక కిలో ఉన్నాయి ఇవి. యాక్చువల్లీ మొన్న కలిపినవి అవి అవి ఇవన్నీ కలిపి యాడ్ చేస్తాం మళ్ళీ తాలింపు అంతా ఇందులో కలిపిన తర్వాత. నూనె వేడైంది, నూనె అంతా కూడా వేడైంది. ఇప్పుడు ఈ ధనియాలు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నా కదా, ఇవి వేసేస్తున్నా దీంట్లో. అలా నెక్స్ట్ ఆవాలన్నీ కూడా, ఆవాలు పది స్పూన్లు మొత్తం టోటలు ఐదు కిలోలకి. నువ్వులు ఇరవై స్పూన్లు మొత్తం. నువ్వులు వచ్చేసి నువ్వులు ఇరవై స్పూన్లు టోటల్ చిల్తాయి, ఎందుకంటే పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్న తర్వాత వేసుకోవాలా, అవి వేసేసాం కాబట్టి మనం ఇవి సపరేట్. పసుపు వచ్చేసి ఐదు స్పూన్లు పది కిలోలు, ఇవి ఐదు కిలోలకి. పల్లీలు ఒక కిలో తీసుకున్నాము, పుట్నాలు తినడు కాబట్టి మొత్తం టోటల్ పల్లీలు రెండు కిలోల దాకా తీసుకున్నాము ఐదు కిలోలకి. అలాగే కరివేపాకు ఈ ప్లేటెడ్ అనుకోండి అందాదనే ఇక మనం పచ్చిమిర్చి వచ్చేసి పచ్చిమిర్చి మొత్తం టోటల్ ఎనభై అండి టోటల్. ఇవి అన్నీ ఇవి మూడు కూడా సపరేట్ సపరేట్ నూనెలో వేయించుకున్నా, అదే గోలించిన మొత్తం. అలాగే ఎండుమిర్చి వచ్చేసి ఒక ముప్పై అట్లా తీసుకున్నాం దాదా, నలభై దాకా. ఇది ఆయిల్ అంతా కూడా ఇది మనము తాలింపు వేసుకున్నాం కదా, తాలింపు అంతా కూడా పోసేసినాయి, కాలుతుంది. ఉప్పు వచ్చేసి పది స్పూన్లు అండి టోటలు, పది స్పూన్లు వేసుకోవాలి ఐదు కిలోలకి. అలాగే ఇరవై స్పూన్లు చక్కెర తీసుకొని గ్రైండ్ చేసుకొని పొడి వేసుకోవాలి. ఇది మొత్తం కూడా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, కలపడం అంతా కూడా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా ఇది ఓన్లీ రెండు కిలోలది క్వాంటిటీ, ఇంకా మూడు కిలోల దాంట్లో ఇదంతా కూడా మళ్ళీ కలిపితే దీని ఆయిల్ అంతా కూడా ఎక్కువ వేసినాం కాబట్టి ఆయిల్ అందులోకి యాడ్ అవుతుంది. అట్లా స్వాములకి ఇంకా ఎల్లిగడ్డ అట్లా వేయద్దన్నారు కాబట్టి ఎల్లిగడ్డ ఇంకా వేరే వేరే యాడ్ చేసి ఉండే అవి వేయలేదు ఇక. అలా లడ్డూలు చేసిందని మా నాన్న ఇస్తున్నాడు. అట్లానే ఇంకా శబరిమల కోడి కోసము ఇంకా అమ్మ నాన్న వస్తారు, ఇక నాన్న ఇట్లా వస్తున్నాడు కానీ అమ్మ కూడా వస్తుంది సోపతిగా. లగేజ్ ప్యాక్ చేసినాము.
సాయబాబా
ఇప్పుడు ఆరుమూలు ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ పాలు పెరుగు తీసుకుంటున్నాం ఇంకా వెళ్దామని. స్వాములకి పెరుగు అదంతా కూడా కావాలి కదా, దానికోసం ఇక్కడ మంచి టేస్ట్ బాగుంటుందట, అందుకనే తీసుకుంటున్నాం. ఇక్కడ మోర్ దగ్గర ఉంది ఇది కొంచెం ప్లేస్. ఇవి పాలు ఇక్కడ బాగుంటున్నాయని చెప్పేసి ఇవే అక్కడ నాకు ఇంట్లోకి కావాలి, అలాగే చీరలకు కూడా యూజ్ చేస్తాం కదా. వీళ్ళు కొత్తగా పెట్టిర్రు ఇంకా షాప్. ఒక ఆరు లీటర్లు తీసుకుంటున్నాం ఇప్పుడు. కొంపల్లికి వచ్చేసినాం ఆల్రెడీ పదకొండు పదిహేను నిమిషాలు అవుతుంది. ఇది మొత్తం కడుతురు కాబట్టి ఇట్లుంది. మా ఆయన చెప్పిన టైంకే ఎంటర్ అయినామట. చెప్పులు కూడా అంతే, లెవెన్ ట్వంటీకి ఎంటర్ అవుతామంటే ఎంటర్ అయినా వచ్చేసినాము.
రెండు గంటల
వస్తాను లోపలికి.
రెండు గంటల రెండు గంటల రెండు గంటల ఏడు నిమిషాలు.
అన్ని దాటేసుకుంటారు, అన్ని దాటేసుకుని వచ్చి బస్సు మాము.
అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేసినాము. ఇక మా నాన్న మొత్తం ఇవి మిక్సీ చేసిండు, అంటే ఆరుమూలలో వేసినాయి ఇక్కడ వేసినాయి అన్నీ కలిపితే ఇట్లా అయినాయి. ఇంక మనకి ఇంట్లో కూడా కొన్ని తీసుకొని ఇంకా ఇంకా వాళ్ళకు ట్వెల్వ్ డేస్ కాబట్టి ఇంకెక్కువనే ఉండాలా, అందుకని అది సంచి ఇట్లా స్ట్రేట్గా పెట్టు అంత అయినాయి సంచి.
ఏ సంచి నిండింది సరిపోతే గంట కేజీ చేసుకుంటాం.
టేస్ట్ మటుకు సూపర్ అయింది ఇక.